రేవ్ పార్టీ బెంగళూరులో జరిగిన ఈ రేవు పార్టీలో డ్రగ్స్ పట్టుబడడంతో ఇప్పుడు అందరి దృష్టి రేవు పార్టీలపై పడింది. అసలు ఇంతకీ ఈ రేవు పార్టీలు ఎలా ఉంటాయి? రేవు పార్టీలు ఎలా చేస్తారు? రేవు పార్టీలో పాల్గొనాలంటే ఏం చెయ్యాలి? ఇవన్నీ తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. మారుతున్న కాలానికి అనుగుణంగా జనం కూడా మారిపోతున్నారు. కల్చర్లో కూడా వేగంగా మార్పులు వచ్చేస్తున్నాయి. ఒకప్పుడు మందు, సిగరెట్ కాల్చాలంటే కుర్రాళ్ళు భయపడేవారు. అయితే ఇప్పుడు మద్యం విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ తాగిస్తున్నారు. ఇక సిగరెట్ల వంటి వాటి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. స్కూల్కి వెళ్లే పిల్లలు కూడా దమ్ము కొట్టేస్తున్నారు. మద్యం, సిగరెట్ల స్థాయిని కూడా దాటిన కొందరు కొత్త కిక్ వెతుక్కుంటున్నారు. గంజాయి, కొకైన్ మాదక ద్రవ్యాల వాడకం మొదలు పెడుతున్నారు. ఒకప్పుడు ఈ రేవు పార్టీల కల్చర్ విదేశాలతో పాటు మహానగరాల్లోనే కనిపించేది. అయితే ఈ రేవు పార్టీల కల్చర్ ఇప్పుడు హైదరాబాద్, బెంగళూరు వంటి నగరాలకు కూడా విస్తరిస్తుంది. ఈ రేవు పార్టీలను అనుభవజ్ఞులైన ఆర్గనైజర్లు ప్లాన్ చేస్తారు. ఎంట్రీ ఫీజు కూడా లక్షల్లోనే ఉంటుంది. ఎక్కడ పార్టీ జరుగుతుందో పాల్గొనే వారికి కూడా లాస్ట్ మినిట్లోనే సమాచారం ఇస్తారు. అయితే ఈ సమాచారాన్ని చాలా గోప్యంగా ఉంచుతారు. సాధారణంగా ఈ రేవు పార్టీలకి తెలిసిన వారిని మాత్రమే ఆహ్వానిస్తారు. కొత్త వారిని రేవు పార్టీలకు అంత ఈజీగా అనుమతించరు. పాత పరిచయస్తులు షూరిటీ మేరకు మాత్రమే కొత్త వారిని పాల్గొనేందుకు ఓకే చేస్తారు. ఎందుకంటే కొత్త వారి వల్ల సమాచారం బయటికి తెలుస్తుందని అప్రమత్తంగా ఉంటారు. ఈ రేవు పార్టీలో ఏం జరుగుతుందో తెలిస్తే దిమ్మ తిరిగిపోతుంది. ఒక్కసారి పార్టీలోకి ఎంట్రీ ఇచ్చాక ఎవరి దగ్గర మొబైల్స్ ఉండవు, సీసీ కెమెరాస్ ఉండవు. పార్టీకి హాజరైన వారంతా ఖచ్చితంగా ఏదో ఒక డ్రింక్ తీసుకోవాల్సిందే. డ్రగ్స్, ఆల్కహాల్, డ్యాన్స్, మ్యూజిక్ ఇలా ఎన్నో రకాలుగా ఎంజాయ్ చేస్తారు. చీకటి గదిలో లేజర్ లైట్ల వెలుగులో చిందులు, food, cool drinks, alcohol, cigarette, cocaine, చెప్పడానికి వీలు లేని, రాయడానికి కుదరని ఎన్నో నీచమైన పనులు మత్తులో సింపుల్గా చేసేస్తారు. ఈ రేవు పార్టీ గంట సేపో రెండు గంటలో కాదు, కనీసం ఇరవై నాలుగు గంటల నుంచి మూడు రోజుల వరకు జరుగుతూనే ఉంటుంది. ఈ పార్టీలు చాలా సీక్రెట్గా నిర్వహిస్తుండడంతో బాగా బలిసిన డబ్బున్నోళ్ళు, సెలబ్రిటీలు, సినీ తారలు కూడా ఎంజాయ్మెంట్ కోసం క్యూ కడుతున్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.